మెదక్ జిల్లా హవేలీ ఘన్పూర్ మండలం డైట్ కళాశాలలో ప్రభుత్వ పాఠశాలలో ఫౌండేషనల్ లిటరసీ అండ్ న్యూమరసీ అమల్లో ఆయా మండలాల MEOలు, స్కూల్ కాంప్లెక్స్ ప్రధాన ఉపాధ్యాయులకు అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ FLN అమల్లో భాగంగా ప్రాథమిక స్థాయి నుండి విద్యార్థులకు కనీస సామర్థ్యాలు పెంచి గుణాత్మక విద్యా బోధన ద్వారా భావి భారత పౌరులుగా తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో నిరుపేద విద్యార్థులకు నాణ్యమైన గుణాత్మకం అందించడానికి రాష్ట్ర ప్రభుత్వం విద్యా వ్యవస్థను బలోపేతం చేసే దిశగా ముందుకు పోతుందని, ప్రాథమిక స్థాయి నుండి విద్యార్థులు సామర్థ్యాలు పెంపు దిశగా ఉపాధ్యాయులు కృషి చేయాలన్నారు.
మండల్ కూడా విజిట్ చేసి ఎవ్రీ మండల్ కూడా అక్కడ కన్సర్న్డ్ హెచ్ఎంస్ ఎవరెవరైతే ఉన్నారో ప్రైమరీ స్కూల్ హెచ్ఎంస్ కానివ్వండి, హై స్కూల్ హెచ్ఎంస్ కానివ్వండి, సో కాంప్లెక్స్ హెచ్ఎంస్ కానివ్వండి, వీళ్ళందరితో కూడా ఒక మీటింగ్ పెడతాం. సో ఎవ్రీ స్కూల్ వైజ్ కూడా ఏముంది ప్రోగ్రెస్, FLNలో ఏముంది ప్రోగ్రెస్, మళ్ళీ హై స్కూల్లో ఏముంది ప్రోగ్రెస్, ఎస్ఎస్సిది ఏముంది ప్రోగ్రెస్, సో ఇవన్నీ కూడా మొత్తము డీటెయిల్గా రివ్యూ చేయడం జరుగుతుంది. సో మండల్ హెడ్ క్వార్టర్లోనే ఆల్రెడీ ఒకటి యాక్షన్ ప్లాన్, ఒక షెడ్యూల్ కూడా DO గారికి ప్రిపేర్ చేయమని చెప్పినాను. సో వాళ్ళు అది వెన్యూ ప్లస్ షెడ్యూల్ కూడా ప్రిపేర్ చేస్తున్నారు. సో ఎవ్రీ మండల్ నేను వస్తాను కంపల్సరీగా. సో ఎవరెవరి దగ్గర అయితే పర్ఫార్మెన్స్ బాగాలేదు అనేసి తెలిస్తే మాత్రం కంపల్సరీగా వాళ్ళ మీద యాక్షన్ అనేది కూడా తీసుకోవడం జరుగుతుంది. 60% ఉంది, కొన్ని స్కూల్స్లో 50% అటెండెన్స్ వస్తూ ఉన్నారు. సో ఈ అటెండెన్స్ది ఇంప్రూవ్ చేయాల్సిన అవసరం ఉంది. సో వాళ్ళు చెప్తే వినకపోవచ్చు పేరెంట్స్, సో వాళ్ళ ఇంటికి అక్కడ పనికో అక్కడిక్కడ పంపిస్తూ ఉండొచ్చు. బట్ అయినా కానీ మన కార్పొరేట్ స్కూల్స్లో ఎట్లయితే మనం వెంట పడి పడి వాళ్ళని మళ్ళీ మన వాళ్ళ స్కూల్లో జాయిన్ చేపిస్తారో, సో లేకపోతే చాలా సీరియస్గా మనకి ఎట్లయితే చెప్తారో, సో మళ్ళీ వాళ్ళ వెంట పడి పడి కూడా ఆ పిల్లలని మనం ఆ స్కూల్కి తీసుకొని రావాల్సిన బాధ్యత మన మీదనే ఉంటుంది. సో కొద్దిమంది కావాలని రాకపోవచ్చు, కొద్దిమంది వాళ్ళ పరిస్థితులు బాగాలేక మళ్ళీ వాళ్ళు ఏ పొలం పనికో లేకపోతే వేరే ఏదో పనికో పోయి కూడా చాలామంది రాకపోతున్నారు. సో మనం వాళ్ళ పేరెంట్స్ని కన్విన్స్ చేసి ఇదే ఇంపార్టెంట్, దీనికి మించిన ఇంపార్టెంట్ ఇంకొకటి ఉండదు, సో మేము అందరం కూడా మంచిగా మేము చెప్తా ఉన్నామని చెప్పేసి వాళ్ళందరినీ కూడా స్కూల్కి కంపల్సరీగా తెప్పియండి.